ఏపీలోని ప్రధాన ఆలయాలపై ఈ తిరుపతి లడ్డు ఎఫెక్ట్ కనిపిస్తోంది. ప్రముఖ ఆలయాల్లో ఆవు నెయ్యితోనే ప్రసాదాలు తయారు చేస్తున్నారా? అసలు దేవాలయాల్లో ఉపయోగిస్తున్న నెయ్యిలో క్వాలిటీ ఎంత? దీనిపైనే ఫోకస్ పెట్టిన ఏపీ సర్కార్ టెంపుల్ శాంపిల్ అంటూ ముందుకు వెళుతోంది. ఆపరేషన్ ఘీకి శ్రీకారం చుట్టింది.
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో వినియోగించే ఆవు నెయ్యిలో కల్తీ జరిగిందనే ఆరోపణలు, నివేదికలు ఏపీలోని ఇతర ప్రముఖ దేవాలయాల్లో కూడా కలకలం రేపుతున్నాయి. ఈ ఎఫెక్ట్ విజయవాడ కనకదుర్గ, శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి, అన్నవరం సత్యనారాయణ స్వామి, సింహాచలం అప్పన్న దేవాలయాలపై గట్టిగానే పడింది. ఆయా ఆలయాల్లో ప్రసాదాలను ఆవు నెయ్యితోనే తయారు చేస్తున్నారా, నాణ్యతా ప్రమాణాలు ఎంతవరకు పాటిస్తున్నారు అనే దానిపై ఏపీ సర్కార్ ఫోకస్ పెట్టింది.
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా 6 లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అన్ని ఆలయాల్లోనూ నెయ్యి క్వాలిటీపై ప్రభుత్వం దృష్టి సారించింది. సింహాచలం, అన్నవరంలో ప్రసాదాల నుండి శాంపిల్స్ సేకరించారు. ఇలా ఏపీ వ్యాప్తంగా ఆపరేషన్ ఘీకి శ్రీకారం చుట్టింది చంద్రబాబు సర్కార్. ఇందులో భాగంగా సింహాచలంలో తనిఖీలు నిర్వహించారు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. ప్రసాదం నాణ్యతను పరిశీలించి రికార్డ్స్ ను చెక్ చేశారు గంటా. లడ్డూ బరువును తూకం వేసి పరిశీలించారు. తక్కువ రేట్లకు నెయ్యి కొంటే అందులో క్వాలిటీ ఎలా ఉంటుందని అధికారులను ప్రశ్నించారు.
అంటే రివర్స్ టెండర్లో రేపు ఇంకొకటి వచ్చి 100 రూపాయలకి ఇస్తానంటాడు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు దీంట్లో? ఇది మీరు మీ డిపార్ట్మెంట్ రోల్ ఏంటి?
దీంట్లో అయితే టెండర్స్లో గట్టా మాకేమీ ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు సార్.
కాదు, శాంపిల్స్ తీరాయి, శాంపిల్స్ తీస్తే రాదా మీకు?
శాంపుల్స్ తీస్తాం సార్.
ఎట్లా 300 రూపాయలు సప్లై చేసిన నెయ్యిలో ఎలా ఉంటుంది క్వాలిటీ?
శాంపుల్స్
చెక్ చేశారా వచ్చింది ఒకసారన్నా?
తీస్తాం.
ఇక అన్నవరం ప్రసాదంపై కూడా ఆరోపణలు రావడంతో ప్రసాదం తయారీ కేంద్రాన్ని ఎమ్మెల్యే సత్యప్రభ పరిశీలించారు. ప్రసాదం నాసిరకంగా ఉందని ఆరోపణలు రావడంతోనే తనిఖీలు నిర్వహించామన్నారు ఎమ్మెల్యే. 6 నెలలకు ఒకసారి టెండర్ను మార్చాల్సి ఉందని, అయితే 2 ఏళ్లుగా ఒకే వ్యక్తికి టెండర్ ఇచ్చారన్నారు సత్యప్రభ. ప్రసాదంలో వాడే పదార్థాల శాంపిల్స్ ను సేకరించామని, దీనిపై సమగ్ర విచారణ జరిపిస్తామన్నారామె. ఇలా రాష్ట్రంలోని అన్ని దేవాలయాల్లో ప్రసాదాల పరీక్ష, టెండర్ల తనిఖీ, వస్తువుల క్వాలిటీ చెకింగ్ చేపడుతున్నారు.